Kalyandurg పట్టణంలోని కుందుర్పి రోడ్లో గల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కార్యాలయం ప్రజావేదిక నందు ఈరోజు కార్యకర్తలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. రేపు నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి పర్యటన, తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం, వివిధ పార్టీ అంశాలపై వారు చర్చించారు.
వందనము. ఎందుకంటే ఈరోజు సమన్వయ కమిటీ సభ్యులుగా నేను మీ ముందు కూర్చోవడం నిజంగా నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే గత చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ బూత్ కమిటీలో అవి ఇవి లేవన్నారు. నేను కూడా కొత్త, మీలో ఒకరుగా నన్ను అందరూ ఒకరుగా మీరు పనిచేయాలని చాలా ఆశిస్తున్నాను. ఇక్కడ తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. కానీ ఇక్కడున్న గ్రూపులు 2 గ్రూపులు, 3 గ్రూపులు, మళ్ళీ న్యూట్రల్ గా ఉండేవాళ్ళు చాలా మంది సతమతం అవుతున్నారు. వాళ్ళందరూ అన్ని గ్రూపులను కలుపుకొని అందరికీ కూడా న్యాయం చేస్తాను. ఎవరికి కూడా అన్యాయం జరగదు. ప్రతి ఒక్కరు నాయకుల్ని పేరు పేరున అందరినీ కూడా నేను నా మనసులో చేర్చుకొని మీలో ఒకటిగా ఇక్కడ ఉండిపోతాను. ఏ రకమైన అపోహలు పెట్టుకోవద్దండి. నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ ఉండడం, నిజంగా మీ మధ్యలో ఉండడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మీకు చాలా ప్రేమ ఉంది తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన. ఆ ప్రేమను ఎక్కడ కూడా మీకు ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకునే బాధ్యత నేను ఇక్కడ ఉంటాను. ఎందుకంటే మీరు చాలా చాలా ఏళ్ళ నుంచి, 4-5 సంవత్సరాల నుంచి సతమతం అవుతున్నారు. ఆ సతమతం నుంచి ఇప్పుడిప్పుడే బయటకు రావాలని కోరుకుంటున్నారు. మాట్లాడి మీరు మీ కష్టం మీరు ప్రత్యక్షంగా చూస్తున్న 10 రోజుల నుంచి. ఎందుకంటే మీరు చూపించే ప్రేమ జెండా కోసం పనిచేసి, పార్టీ కోసం పనిచేసి ఆర్నిశలు మీ కష్టాన్నంతా పార్టీ కోసం పెడుతున్నారు. దయచేసి ఇప్పుడన్నా మీరు 2 గ్రూపుల్లో వినాడి ఒకే చెట్టు కింద వెళ్దాం, అదే చంద్రబాబు చెట్టు కింద వెళ్ళి పార్టీని గెలిపించుకుందాం. ఆ పార్టీ కోసం మనం అందరం కష్టపడదాం. ఎందుకు సమయం చాలా తక్కువ ఉంది. దయచేసి ఇది ప్రతి ఒక్కరికి నా విన్నపం. ఇక్కడ ఉండే వాళ్ళకి, రాని వాళ్ళ అందరికి కూడా నా విన్నపం. మనం పూర్తి స్థాయి లెవెల్లో వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నాకు సహకరిస్తే నిజంగా ఆ బూత్ కమిటీలకు సంబంధించి కానీ, వార్డు లిస్ట్ సంబంధించి కానీ, నేను మీ దగ్గరుండి మీతో వచ్చి మీ ఊరూరు తిరుగుతా. మన సిపాయిలో మర్నాటి నుంచి ప్రచారం కూడా ప్రారంభిస్తున్నా. ఆ ప్రచారానికి అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు పెద్దలందరూ కూడా. నేను కుల మతాలకు అతీతంగా ఉంటాను. నిజంగా నా కంపెనీలో కూడా రకరకాల కులస్తులు ఉన్నారు, ప్రతి కులం వాళ్ళు ఉన్నారు. పొరపాటున కూడా నేను ఏ కుల పక్షపాతిని కాదు. నేను అన్ని కులాలని ప్రేమతోనే చూస్తాను. ఏ రోజైనా కూడా మీరు నా దగ్గరికి, నా ఇంట్లో కూడా స్వతంత్రంగా వచ్చి, నేను ఎక్కడ డైనింగ్ టేబుల్ పైన దగ్గర ఉన్నా కూడా నా దగ్గరకు వచ్చి మీరు మాట్లాడి, అవసరం అనుకుంటే మీరు అడిగి భోజనం చేసి, అంటే భోజనం టేబుల్ కూర్చొని భోజనం చేసేంత స్వతంత్రం మీకు ఇస్తున్నా. ఈ మాట మీద నేను కట్టుబడతాను. మీరు దయచేసి, ఇది చాలా తక్కువ సమయం, మీరే ఒకరికొకరు ఆలోచన చేసి నా మీద విశ్వాసం పెట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలా. ఎందుకంటే ఆయన 52 రోజులు జైల్లో ఎంత బాధపడ్డాడో మనం అందరూ చూసాం. మీకు ముఖ్యంగా చాలా మీరు మీలాంటి ప్రారంభించే నాయకులు కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మనం ఎంతైనా కూడా ఇప్పుడు పార్టీని కాపాడుకుందాం. అన్ని దయచేసి విడనాడండి. రకరకాలుగా ఉన్న రకరకాలుగా వ్యక్తులు, ఏ వ్యక్తి కూడా స్వార్థం ఆలోచించాల్సిన సమయం కాదు ఇది. ఏదైనా నిజంగా వాళ్ళకి కొంతమందికి బాధ ఉంటుంది, కొంతమందికి చాలా రోజుల నుంచి కష్టపడ్డాం, కొంతమంది 4 సంవత్సరాల నుంచి కష్టపడ్డామని బాధ ఉంటుంది. సరే, ఇప్పుడు అంతా కూడా పక్కన పెట్టేసి ఈ బాధ నేను కూడా పడ్డాను. నాకు కూడా 2014లో టికెట్ ఇస్తామని చెప్పారు. టికెట్ లాస్ట్ మినిట్ నేను పేపర్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇచ్చుకున్నాను. లాస్ట్ మినిట్ లో నాకు టికెట్ రాలేదు. నేనేం దాని గురించి ఆ రోజేమి బాధపడ్డాను. మరి సరే, నా తప్పని పరిస్థితిలో నేను తర్వాత ముందుకు అలాగే వెళ్ళిపోయాను. అలాగే 2019లో ఇదే కళ్యాణదుర్గం నుంచి మీరు ప్రయత్నం చేయండి అని నేను నాకు పార్టీ నుంచి రావడం జరిగింది. అలాగే పార్టీ రావడంతో అయినా కూడా నాకు కూడా ఆ రోజు టికెట్ రాలేదు. నాతో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఆ రోజు టికెట్ రాలేదు. అంటే ఆ రోజు కూడా బయట వ్యక్తి అంటే వచ్చి పోటీ చేయడం, ఆ రోజు నుంచి ఆయన కూడా 4 సంవత్సరాలు కష్టపడడం, పార్టీలో ఉండడం. సో ఈ రోజు ఈ రెండు గ్రూపులుగా విడిపోవడం కూడా పార్టీ తీవ్ర నష్టం జరిగింది. ఇప్పుడు ఎవరో చెప్పారు, చావులకు పోయినా రెండు గ్రూపులు పలకరించే పరిస్థితిలో లేవు. మనమంతా కుటుంబ సభ్యులు. అది నిజంగా ఆ స్థాయికి మనం వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా శత్రువును కూడా మనం మాట్లాడించే స్థాయిలోనే ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులు కూడా ఏదైనా పెన్నెళ్ళకి వెళ్తే ఆ పక్క పార్టీలు ఈ పక్క పార్టీలు మాట్లాడించుకునే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. కానీ ఇక్కడ సొంత పార్టీ వాళ్ళే మాట్లాడించుకునే పరిస్థితులు ఏమంటే నిజంగా నాకు చాలా ఒక రకమైన బాధ కలుగుతుంది. ఇంత పెద్ద బేసున్న పార్టీ ఇద్దరి మధ్యలో చీలిపోవడం నిజంగా దురదృష్టకరం. దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. ఇంకా 1 or 2 days time తీసుకుందాం. అందరూ కలిసిమెలిసి ఇంకో రోజు కూడా సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టుకొని అందరితో కలిసిమెలిసి పోతానని తెలియజేస్తున్నా. ఎవరు కూడా అపోహలు పెట్టుకోవద్దండి. అందరి పదవులు అందరికీ సమానంగా ఉంటాయి. ఏ గౌరవం కూడా ఎవరికి తగ్గదు. అందరూ ఇంకా గౌరవంగానే ఉంటారు. కానీ వాళ్ళ అగౌరవపరిచే పని ఏది కూడా జరగదు. పూర్తిగా నేను దానికి హామీ ఇస్తున్నా. దయచేసి ఇది ఇంకా ఇంతకన్నా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. బాధ నాకు కలిగింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంత పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటా అన్నారు? ఎవరన్నా వాళ్ళు వద్దన్నారా? ఇదే 2 ఏళ్ళు 3 ఏళ్ల ముందు రెండు కలిసి పనిచేసిందంటే ఇద్దరు ఎవరికొకరు టికెట్ వచ్చేది కదా, ఎవరు వద్దన్నారు? ఆ వాళ్ళ ప్రయత్నం లాస్ట్ ఆఖరి దాకా వాళ్ళు తీవ్రమైన పోటీ పెట్టుకుని పార్టీకి నష్టం జరగాల్సిన పరిస్థితి తెచ్చుకోకూడదు. వాళ్ళు 2-3 సంవత్సరాల క్రితం కలిసింటే నేను కూడా నేను అసలు ఆశించలేదు. ఏదో మీకోసం నేను వచ్చినాను. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఎవరైనా కూడా ఈ పోటీకి సిద్ధమే, ఎన్నిక తగ్గేదే లేదు. దీనికి మాత్రం నేను ఎంత స్థాయికైనా మీ సహకారంతో ఖచ్చితంగా నేను పోటీలో ఉంటాను, పోటీ చేస్తాను. నాకు ఈ రోజే కళ్యాణదుర్గం ఓటర్ ఐడి కార్డు కూడా వచ్చింది ఈ రోజే. సో నేను ఈ రోజు నుంచి మీ ప్రాంత వాసిని, ఇక్కడే ఉంటా. దయచేసి ఇది ఎప్పుడు కూడా నేను ఈ రోజు నుంచి కూడా మీలో ఒకటిగా ఉంటా. దయచేసి మీరందరూ కూడా మరీ ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరూ మీరు కింద స్థాయి కార్యకర్తలు అంటే ఈ కార్యకర్తల బలం కూడా మీకు చాలా ఉంది. ఈ బలం అంతా ఉపయోగించుకొని పార్టీకి ఉపయోగించేటట్టు చేసి నన్ను గెలిపించాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు నా ధన్యవాదాలు.